Welcome to TV4 Time News. మీరు చూస్తున్నారు నిరంతరం ప్రజల పక్షం. ఇది TV4 time news. Nagar Kurnool జిల్లా కల్వకుర్తి నియోజకవర్గంలోని ప్రధాన ముఖ్యాంశాలు. ఈరోజు లయన్స్ క్లబ్ ఆఫ్ ఆమనగల్ మెగా రక్తదాన శిబిరం. అన్ని దానాల కన్నా రక్తదానం ఒక మనిషి ప్రాణాన్ని కాపాడుతుంది అనే గొప్ప సంకల్పంతో లయన్స్ క్లబ్ ఆఫ్ ఆమనగల్ వారు చక్కటి రక్తదాన శిబిరం ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమంలో గోవర్ధన్ రెడ్డి, గంప శ్రీను, శ్రీనివాస్ రెడ్డి, భవన్ల మధు, భవన్ల వెంకటేష్, వెంకటస్వామి, రామచంద్రారెడ్డి తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా నిర్వాహకులు మాట్లాడుతూ రక్తదానం వల్ల ఎందరో ప్రాణాలు కాపాడవచ్చని మీడియా సమావేశానికి తెలిపారు.
ఆపరేషన్ కూడా చేసి పడేయచ్చు.
అదే ఆగుతా.
ఒక్కరికైనా వెంకటస్వామికి. ఇంకా మిగతా లైట్లు లేవా? వెలుతురు సరిపోతుంది. మార్చెల వాకు సాగింది. సాగింది. దగ్గర తక్కువ ఉందా?
వేసుకోండి.
బండి ఉందా? హైదరాబాద్ పాండు ఆడికి వచ్చాక నేను ఫోన్ పే కొడతా.
టెన్షన్ టెన్షన్ ఫోటో దిగితే ఫోటో ఇదా పంపించావా?
లయన్స్ క్లబ్ ఆఫ్ ఆమనగల్ కల్వకుర్తి ప్రాంతంలో, ఆమన్గల్ మరియు గ్రామీణ ప్రాంతాల్లో అన్ని కూడా సేవా కార్యక్రమాలు గత 40 సంవత్సరాలుగా నిర్వహిస్తుంది. దాంట్లో భాగంగా గత 21 సంవత్సరాల నుంచి కూడా సెప్టెంబర్ 8 డాక్టర్ దామోదర్ రెడ్డి గారి జన్మదినం సందర్భంగా ప్రతి సంవత్సరం కూడా రక్తదాన శిబిరం ఏర్పాటు చేస్తున్నాం. దాంట్లో భాగంగా ఈ సంవత్సరం కూడా మనం ఈ రక్తదాన శిబిరం ఏర్పాటు చేయడం జరిగింది. దీంట్లో మా బాంజీ కేరేజ్ లయన్స్ బ్లడ్ బ్యాంక్ వారి ఆధ్వర్యంలో ప్రతి సంవత్సరం కూడా ఈ బ్లడ్ని కలెక్ట్ చేస్తూ, మరి ఎవరైతే అవసరం ఉంటుందో వాళ్ళకి ఎమర్జెన్సీలో వాళ్ళందరికీ కూడా ఉచితంగా ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా రక్తదాన శిబిరాలు కాకుండా నేత్ర వైద్య శిబిరాలు కానీ, వైద్య శిబిరాలు కానీ, రకరకాల సేవా కార్యక్రమాలు నిర్వహిస్తూ లయన్స్ క్లబ్ ఆఫ్ ఆమన్గల్ ఎప్పుడూ ముందుంటుందని మీ అందరికీ తెలియజేస్తూ, మా యొక్క సేవా కార్యక్రమాలను వినియోగించుకోవాలని ప్రజలందరినీ కోరుతూ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
అందరికీ నమస్కారం. గత 50 సంవత్సరాల నుండి కల్వకుర్తి పట్టణంలో ఒక ప్రముఖ డాక్టర్గా పేరు తెచ్చుకున్నటువంటి పెద్దలు, గౌరవనీయులు డాక్టర్ వి దామోదర్ రెడ్డి గారి జన్మదినం సందర్భంగా గత 15 సంవత్సరాల నుండి నేను ఈ యొక్క సెప్టెంబర్ 8వ తేదీన నిర్వహించేటువంటి రక్తదాన శిబిరానికి క్యాంప్ చైర్మన్గా, కోఆర్డినేటర్గా పనిచేస్తూ వచ్చాను. మరి డాక్టర్ దామోరెడ్డి గారి జన్మదినం అంటే అందరికీ చాలా సంతోషదాయకమైనటువంటి విషయము. ఈ రక్తదాన శిబిరమే కాకుండా ఆయన అనేక మెగా ఆరోగ్య శిబిరాలు నిర్వహిస్తూ ఈ ప్రాంత ప్రజలందరికీ కూడా ఉచిత సేవలు అందిస్తూ ఎంతో మంచి పేరు సంపాదించుకున్నటువంటి పెద్దలు, గౌరవనీయులు. వారి జన్మదినం సందర్భంగా ఇది కంటిన్యూ ఈ రక్తదాన శిబిరాలు ఏర్పాటు చేయడం జరుగుతుంది. అదేవిధంగా సోదరులు చెప్పినట్టు ఈ ప్రాంత ప్రజలందరూ కూడా ఈ లయన్స్ క్లబ్ ఆఫ్ ఆమన్గల్ నిర్వహించే మెగా హెల్త్ క్యాంపులు కానీ, కంటి చికిత్సా శిబిరాలు కానీ, రక్తదాన శిబిరాలు కానీ, ఇంకా అనేక సేవా కార్యక్రమాలు ఈ లయన్స్ క్లబ్ ఆఫ్ ఆమన్గల్ అన్ని సేవా కార్యక్రమంలో చాలా ముందుంటుంది. అందులో మా లయన్ మిత్రులందరూ కూడా పాలు పంచుకొని సేవా కార్యక్రమాలు అనేక నిర్వహిస్తున్నారు. కాబట్టి మరి ఈ కార్యక్రమాన్ని అందరూ కూడా సేవా కార్యక్రమాలను వినియోగించుకోవాలని కోరుతూ సెలవు తీసుకుంటున్నాను.